Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో A P work from home jobs సంబంధించి కొన్ని మోడల్ ప్రశ్నలు అయితే చూద్దాం. ఎందుకంటే రీసెంట్గా ఎంప్లాయీస్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు. అదేవిధంగా ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేసుకున్నారో వారికి కూడా ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి సో ముందుగానే మీరు ప్రిపేర్ అయి ఉంటే మంచిది. ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా కానీ మీరు ఎగ్జామ్లో యాక్టివ్గా మీరు పార్టిసిపేట్ అయితే చేయగలుగుతారనమాట. ఓకేనా? ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలో కొన్ని మోడల్ ప్రశ్నలు అయితే చూద్దాం. ముందుగా చూసినట్లయితే కంప్యూటర్ అనేది ప్రధానంగా ఏది? మ్యూజిక్ ఇన్స్ట్రుమెంటా, క్యాలిక్యులేటింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్రాసెసింగ్ మిషనా, గ్యాస్ స్టవ్, ఫ్యాన్. వీటిలో ఆన్సర్ వచ్చేసరికి option B, calculating and information processing machine. Smart ఫోన్ను ఐసీటీ టూల్గా ఎందుకు పిలుస్తారు? ఓన్లీ గేమ్స్ కోసం, ఇన్ఫర్మేషన్, కమ్యూనికేషన్ రెండింటిని ఉపయోగించ ఉపయోగపడుతుంది, క్యాలిక్యులేటర్ మాత్రమే, టార్చ్ మాత్రమే. ఆప్షన్ బి ఆన్సర్ అనమాట. ఐసీటీ టూల్గా ఎందుకు పిలుస్తారంటే ఇది ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ రెండింటిని ఉపయోగిస్తుంది, అంటే ఉపయోగపడుతుంది. ట్యాప్ జెస్చర్ అంటే మొబైల్లో ఏమిటి? స్క్రీన్ ఒక్కసారి తాకడం, రెండు వేలతో ఇట్లా పెంచడం, రెండుసార్లు త్వరగా తాకడం, వేగంగా ఊచడం అంటే స్వైప్ చేయడం. ఆప్షన్ ఏ ఆన్సర్. స్క్రీన్ను ఒకసారి తాకేదాన్నే ట్యాప్ జెస్చర్ అని అంటారు. ఓకేనా? ఈమెయిల్ పంపడాన్ని అవసరం కానిది ఏది? ఈమెయిల్ అకౌంట్ అవసరం, ఇంటర్నెట్ కనెక్షన్ అవసరం, ఈమెయిల్ అడ్రస్ ఆఫ్ రిసీవర్ అవసరం, ప్రింటర్ అనేది అవసరం లేదు. Option D answer. Internet అంటే ఒక కంప్యూటర్ ప్రపంచం మొత్తం కలిపే పెద్ద నెట్వర్క్ ఆఫ్ కంప్యూటర్స్ అండ్ ఒక మొబైల్ యాప్ పేరు, ఒక గేమ్. ఇంటర్నెట్ అంటే ఏంటి? మనం ప్రపంచం మొత్తం కలిపి పెద్ద నెట్వర్క్ ఆఫ్ కంప్యూటర్స్ని ఇంటర్నెట్ అంటాం. Option B. Web pages చూడటానికి ఉపయోగించే సాఫ్ట్వేర్ ఏది? Browser, player, editor, printer. Option A browser. Email అడ్రస్లో at the rate at the date తర్వాత ఉండేది user name, domain name, password, phone number. Domain name Gmail dot com అనేది ఒక డొమైన్ నేమ్. సో ఈ డొమైన్ నేమ్ అనేది ఈమెయిల్ అడ్రస్లో ఎట్ the date తర్వాత ఉంటుంది. ఓకేనా? జీమెయిల్ డాట్ కామ్ అని మనం టైప్ చేస్తాం మన మెయిల్కి తర్వాత. జీమెయిల్, యాహూ మెయిల్, అవుట్లుక్ ఇవి browsers, email services, video editors, antiviruses. ఏంటివి? ఈమెయిల్ సర్వీసెస్ అనమాట. జీమెయిల్, యాహూ మెయిల్, అవుట్లుక్ అనేవి ఒక ఈమెయిల్ సర్వీసెస్. ఓటీపీని సరైన రీతిలో ఎలా వాడాలి? ఫ్రెండ్స్తో షేర్ చేయాలి, జనరల్ క్వశ్చన్ ఇది. స్టేటస్లో పెట్టాలి, మీరే టైప్ చేసి మీరెవరికి చెప్పకూడదు, పేపర్ మీద రాసి బయట పెట్టాలి. జనరల్గా మీరు ఆలోచించి పెట్టాల్సినటువంటి ప్రశ్న ఇది. ఓకేనా? మీరే టైప్ చేసి మరి ఎవరికి చెప్పకుండా ఉండాలి ఆన్సర్.
డిజిటల్ లిటరసీ అంటే కంప్యూటర్లో కథలు రాయడం, కంప్యూటర్స్, మొబైల్స్, ఇంటర్నెట్ను సరిగ్గా ఉపయోగించే సామర్థ్యం, వీడియో గేమ్స్ ఆడే స్కిల్, కంప్యూటర్ రిపేర్ చేయడం. డిజిటల్ లిటరసీ అంటే కంప్యూటర్స్, మొబైల్స్, ఇంటర్నెట్ను సరిగ్గా ఉపయోగించే సామర్థ్యాన్ని డిజిటల్ డిజిటల్ లిటరసీ అని అంటారు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరో కొన్ని విషయాలని, మరొక కొన్ని ప్రశ్నలు అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ సంబంధించినటువంటి ప్రశ్నల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.